హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో భూముల విలువలు పెరిగిపోయినాయి. అన్నల తమ్ములు, పార్ట్నర్స్ అందరూ కూడా, షేర్ హోల్డర్స్ అందరూ కూడా భూములు పంచుకుంటారు. దాంతో ఏంటంటే నీటి కోసం ఒక బావి పక్కన ఇంకో బావి తీస్తూ ఉంటారు, ఒక బోరు పక్కన ఇంకో బోరు తీస్తూ ఉంటారు. ఈ వీటిని అక్రమంగా బోర్లు వేసేటటువంటి విధానాన్ని కంట్రోల్ చేయటం కోసం చట్ట వ్యతిరేకంగా బోర్లు బావులు వేయొద్దు, బావులు తీయొద్దు అనేటువంటి ఒక దాన్ని కంట్రోల్ చేయటం కోసం ప్రభుత్వం 2002లో ఒక WALTA అనేటటువంటి ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ WALTA యాక్ట్ ప్రకారంగా సెక్షన్ 10 ఏం చెప్తా ఉందంటే, ఎవరైనా ఒక వ్యక్తి బోరు వేసిండు, ఆయనకు నీళ్లు బాగుపడ్డాయి, మంచి వ్యవసాయం చేసుకుంటాడు. అది చూసిన తర్వాత ఆ పక్క బోర్ అయినా ఈ పక్క భూమి అయినా ఆ బోరు పక్కనే బోరు వేయాలి, నీటిని గ్రాప్ చేయాలనే ఒక దురాలోచన తన పక్కలోకి వస్తూ ఉంది. అయితే ఈ రకంగా వేసేటటువంటి బోర్లు చట్ట వ్యతిరేకం. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన ఇంట్లో బోర్ వేసుకోవాలన్నా, బావి దగ్గర బోర్ వేసుకోవాలన్నా, వ్యవసాయ భూముల బోర్ వేయాలన్నా WALTA చట్టం ప్రకారం ఖచ్చితంగా సంబంధిత తహసీల్దార్ దగ్గరికి పోయి మనం పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోకుండా వేసేటటువంటి బోర్లన్నీ కూడా చట్ట వ్యతిరేకం. పర్మిషన్ లేకుండా తీసేటటువంటి బావులన్నీ కూడా చట్ట వ్యతిరేకం. చాలా మంది ఏంటంటే మనం ఒక బోర్ వేస్తే ఆ బోర్ బాగా పండిన తర్వాత, పడ్డ తర్వాత నీరు బాగా పోస్తుంటే ఆ పక్కనే 150 మీటర్ల దూరంలో, 100 ఫీట్ల దూరంలో ఇట్లా చాలా మంది పక్కన, కొంతమంది 5-10 ఫీట్ల పక్కనే గిట్టు పక్కన వచ్చి బోర్లు వేయటం అనేది జరుగుతూ ఉంది. అది చట్ట వ్యతిరేకం. ఒకటి గుర్తుంచుకోండి, ఒక బోరు పక్కన ఇంకో బోరు వేయడానికి అధికారం లేదు WALTA చట్టం ప్రకారం. ఒక బావి పక్కన ఇమ్మీడియట్ గా 10 ఫీట్లు, 20 ఫీట్లు, 30 ఫీట్లు ఆ లోపల బోర్లు వేసేటటువంటి అధికారం పక్క వ్యక్తులకు లేదు. అయితే చాలా మంది అంటారు, నువ్వు నేను గట్టి పక్కన ఉన్నాం, ఒకటి పక్క పక్కన బోరు ఉన్నాయి, పక్క పక్కన ఇళ్ళు ఉన్నాయి, మరి నాకు బోరు కావాలి, నీరు కావాలి, నీకు పడ్డది కాబట్టి నేను నీ పక్కన వేస్తా అంటే చట్టం ఒప్పుకోదు. కనీసం WALTA యాక్ట్ ప్రకారంగా 250 ఫీట్ల దూరంలో పైన వేసుకోవాలి తప్ప ఆ లోపల వెయ్యొద్దని చట్టం చెప్తాం. మీ బోరు పక్కన ఎవరైనా బోరు వేసిరా అయితే మీరు సంబంధిత అధికారులకు దరఖాస్తు పెట్టండి, వాటిని సీజ్ చేయించండి. మీ యొక్క బోర్ పోయకుండా, మీ బావుల నీరు ఊరకుండా చేసేటటువంటి ఆ విధానానికి మీరు కంట్రోల్ చేయొచ్చు. లేదు సంబంధిత రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోతే చక్కగా ఒక అడ్వకేట్ని పెట్టుకొని హైదరాబాద్ హైకోర్టులో మీరు ఒక రిట్ పిటిషన్ వేస్తే ఆటోమేటిక్గా పక్కన ఉన్నటువంటి వ్యక్తి యొక్క బోర్లని సీజ్ చేసేటటువంటి అధికారం ఉంది. మరి ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చేటటువంటి ఒక మంచి అవకాశం ఉంది. మీరంతా మీ యొక్క నోటీసుల అవగాహన కోసం మీరు నోటీసులు పెడుతున్నారు. Thank you.